Hello friends, good morning. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అండ్ మీరందరూ ఎలా ఉన్నారు? తప్పకుండా నాతో కింద కామెంట్స్లో షేర్ చేసుకోండి. వ్లాగ్ అనేది ఈవినింగ్ స్టార్ట్ చేశాను. టైం త్రీ థర్టీ ఆ టైం అయితే అవుతుందండి. సో ఇక్కడైతే ఒక పక్కన ఎండ, ఒక పక్కన వర్షం అనేది జస్ట్ ఇప్పుడే స్టార్ట్ అయింది. ఆకాశం చూస్తే నల్లగా మబ్బులు కమ్మేసి అయితే ఉన్నది. ఈ మధ్యన ఆంధ్ర, తెలంగాణలో రెగ్యులర్గా వర్షాలు అవన్నీ కూడా పడుతూ ఉన్నాయి కదండి. సో ఇంకా విజయవాడ గురించి అయితే చెప్పనవలసిన అవసరం లేదు. మొత్తం ఊరంతా మునిగిపోయేటట్టు ఉన్నదని చెప్పేసి ఇంకా వీడియోస్, ఇంకా న్యూస్ ఛానల్స్లో కూడా ఇంకా చెప్తూ ఉన్నారు కదా. సో అది ఇంకా ఇక్కడైతే వర్షాలు పడుతున్న టైంలోనే మనం మొక్కలు అవన్నీ కూడా వేస్తే చాలా చాలా మంచిగా అయితే గ్రో అవుతూ ఉంటుంది కదండి. సో చాలా రోజుల నుంచి మొక్కలు అవన్నీ కూడా తెచ్చుకుని పెంచుకుందాం అని చెప్పేసి అనుకుంటున్నాను. సో ఇప్పుడు ఎలాగో వర్షాలు అవన్నీ కూడా పడుతున్నాయి కదా అని చెప్పేసి నా దగ్గర ఇక్కడ ఈ సాయిల్ అయితే ఉన్నదండి. ఇది పాతదే. అదంతా కూడా ఇలాగా రైస్ బ్యాగ్లో అయితే వేసేసి ఇలా బాల్కనీలోనే ఉంచేసాను. అది కొంచెం వర్షానికి అలాగే ఎండకి ఎండి కొంచెం గట్టిగా అయిపోతే ఆ సాయిల్ అదంతా కూడా నేను కొంచెం గుల్ల గుల్లగా అయితే చేసేసి ఇంకా కొత్త బియ్యం బస్తాలోకి అయితే వేసేసాను. అండ్ ఇవైతే ఓల్డ్ మొక్కల కుండీలండి, ఖాళీగా అయితే ఉన్నాయి. మొక్కలు అవన్నీ కూడా తెచ్చుకున్న తర్వాత ఇంకా మళ్ళీ ఈ కుండీలు అవన్నీ కూడా ఇంకా యూస్ చేయాలి. అండ్ బాల్కనీ అదంతా కూడా మట్టితో నిండిపోయింది కదండి. సో అదంతా కూడా నీట్గా అయితే వాష్ చేసేసాను. అండ్ బిగ్ బాస్ అదంతా కూడా ఇంక స్టార్ట్ అయిపోయింది కదండి. నాకైతే చాలా చాలా ఇష్టము. కరెక్ట్గా ఆ రోజు సెవెన్ ఓ క్లాక్కి బిగ్ బాస్ అనేది స్టార్ట్ అయింది, సీజన్ ఎయిట్. మీలో ఎంతమందికి ఇష్టం అండి? నాకైతే చాలా చాలా ఇష్టము. సో ఇంకా ఆ రోజు సండే రోజు అయితే ఫుల్ ఎపిసోడ్ అదంతా కూడా చూశాను. ఇంకా ఇంతకు ముందు అయితే మాకైతే కేబుల్ అయితే ఉండదండి. ఇంతకుముందు బిగ్ బాస్ టైంలోనే కేబుల్ అదంతా కూడా పెట్టించుకునేదాన్ని. సో ఇప్పుడైతే అలా కాకుండా డిజ్నీ హాట్స్టార్ అయితే ఇంక మా వారు తీసుకున్నారు. ఇంకా లైవ్ కూడా వస్తూ ఉంటుంది కదా అని చెప్పేసి. సో ఇంకా నాకు అంత పిచ్చి అనమాట. సో మీలో ఎంతమందికి బిగ్ బాస్ ఇష్టమో కూడా నాతో కింద కామెంట్స్లో అయితే షేర్ చేసుకోండి. ఇదైతే తర్వాత అండి, ఇంకా నైన్కా స్కూల్ నుంచి అయితే వచ్చేసిన తర్వాత మొక్కలు అవన్నీ కూడా తీసుకొద్దామని చెప్పేసి ఇంకా బయటకైతే వెళ్తున్నాము. వెదర్ అదంతా కూడా వర్షం లేదు, అలాగని ఎండ కూడా ఏమీ లేదండి, ప్లెజెంట్గా అయితే ఉన్నది. సరే అని చెప్పేసి ఇంకా ఇప్పుడైతే బయలుదేరిపోతున్నాము. సో ఇంకా నైన్కాకి ఇంకా హోంవర్క్స్ అవన్నీ కూడా ఏమీ చేయించలేదు. సో వర్షం లేనప్పుడు వెళ్ళిపోతేనే బెటర్ అని చెప్పేసి ఇంక ఇప్పుడైతే బయలుదేరిపోతున్నాము. బట్ క్లైమేట్ అదంతా కూడా కూల్గా ఉన్నదండి. సో ఇంక నైన్కాకి అయితే స్వెటర్ అదంతా కూడా వేసేసాను. ఇంకా స్కూల్ నుంచి వచ్చేసిన తర్వాత కొంచెం స్నాక్స్ అదంతా కూడా తిన్నది. సో నేను మా వారు అయితే కాఫీ తాగాము. ఇక్కడ నైన్కాకి అయితే ఇంట్లో కాఫీ బైట్ చాక్లెట్ వాళ్ళ డాడీ తీసుకొస్తే ఆ కాఫీ బైట్ చాక్లెట్ అయితే ఇంకా ఇచ్చారనమాట. అదే తింటూ ఉన్నది. సో మొక్కలు అవన్నీ కూడా తీసుకోవడానికి అని చెప్పి వెళ్తున్నాం కాబట్టి కార్లో అయితే వెళ్తున్నామండి. బండి మీద అయితే మొక్కలు కొన్ని ఎక్కువ తీసుకున్నా సరే సరిపోవు కదా. అలాగే పాటింగ్ మిక్స్, దాంతోపాటు కంపోస్ట్ ఇంకా కొన్ని కొన్ని ఐటమ్స్ అవన్నీ కూడా తీసుకుందాం అని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను. సో బండి మీద అయితే సరిపోదు కాబట్టి ఇంకా కార్లో అయితే ఇంకా ముగ్గురం కలిసి అయితే వెళ్తున్నాము. సో ఇప్పుడు మేము వెళ్తున్న ప్లేస్ కూడా ఏంటంటే ఇంతకుముందు నైనిక ఏసురావు నగర్ దగ్గర అయితే ఉంటుందండి హైదరాబాద్లో. ఇంతకుముందు నైనిక కొన్ని కొన్ని గేమ్ జోన్స్కి అయితే వెళ్ళేది. ఇక్కడైతే నేను వెళ్ళే ఈ యొక్క నర్సరీ కూడా ఒక గేమ్ జోన్ ఉండేదన్నమాట పూర్వం. ఆ గేమ్ జోన్ అదంతా కూడా తీసేసి ఇప్పుడైతే కొత్తగా వరలక్ష్మీదేవి వ్రతం ముందే ఒక రెండు రోజుల ముందే ఆ నర్సరీ అదంతా కూడా పెట్టారు. సో వరలక్ష్మీదేవి వ్రతం ముందు కూడా నేను ఒక పాట్ అయితే తీసుకున్నానండి, ఒక ప్లాంట్ కూడాని. సో అక్కడికే మళ్ళీ వెళ్తున్నాము.
ఇవేంటి స్టాండ్స్ ఉన్నాయి తేజ?
అలా కాదు, నాకు ఒకటే పెద్ద స్టాండ్లా కావాలి.
ఇలా
హ్యాంగింగ్ పాట్స్.
అలా కావాలా?
ఆహా, అలా వద్దు, ఎక్కడ తగిలించుకుంటాం.
మమ్మీకి స్టాండ్ అయిపోయిందిలే.
హ్యాంగింగ్ పాట్స్ అవి.
కింద చూపిస్తున్నప్పుడు
అన్న ప్లాన్ ముద్ద
లోపలికి వెళ్ళు తేజ, లోపలికి ఆ చివరికి వెళ్ళు.
ఇంకా ఇవే కదా మనం తీసుకున్నాం, ఈ టైపే ఇదే, అదే ఈ టైప్ది చిన్నది కొంచెం
మనం ఇది అప్పుడు ఇది తీసుకు చిన్నది. తులసి మొక్కలు చూడాలి అక్కడ. అలా ముందుకెళ్ళి వైట్ ఫ్లవర్ వరకు. ఇదేం చెట్టు తేజ? ఇదేంటి?
ఇవేమి
పీకద్దు నైని. ఓకే
ఓకేనా? పువ్వు కానీ ఆకు కానీ ఏం పట్టుకోవద్దు. అలా చూద్దాం పద.
రండి. ఇవేం తేజ?
ఇది వాము, ఇవి వాము,
వామా? ఓహో, వామ్ స్మెల్ వస్తుంది.
అది గోరింటాకు,
ఏది?
అది గోరింటాకు. నైని
ఇవి నైనికా హాయ్.
రోజ్ ప్లాంట్స్ అవన్నీ ముందున్నాయి, అక్కడ కొంచెం తక్కువ ఉన్నాయి. ఇదే
ఏం తేజ?
పమ్మి వచ్చింది, ఇదే మనకి పీనగలా అయిపోయింది.
మనకిచ్చింది. ఓకే ఓకే.
అయ్యో అలా అయిపోయింది.
బల్లి కొరికింది అన్నావుగా.
మళ్ళా
ఇదిగో ఇది ఒకటి తీసుకుందాం.
ఇది కాకపోతే ఎండ ఉండాలంటున్నారు.
ఏం తేజ?
ఇది తీసుకున్న కాకపోతే ఇది ఉండాలంటున్నారు ఎండ.
అవును, బాల్కనీలో పెట్టుకోవడమే.
అక్కడ ఉన్నాయి రోజ్ ప్లాంట్స్.
దా, ఇదేం చెట్టు?
ఏదో మరి ఏమో.
నేను చూడు,
ఈ సీజన్లోనే వస్తుంది, ఎప్పుడన్నా వస్తుంది. ఇంకో మందారాలు చూడు.
ఇదేంటి ఈ కలర్? స్లోగా
ఇదొక మందారం,
ఏదే? ఓ బాగుంది. అలా ఉంచి ఫోటో తీస్తా ఉండు, చేయి తీసే.
ఇదొకటి,
ఓకే, ఇంకా అది వేరు, ఇది వేరా?
ఇంకో ఇదొకటి.
ఓకే, ఇంకా ఇది
ఇది వేరే, ఇది వేరే, మళ్ళీ ఇది వేరే. కాకపోతే ఇవి తీసుకోవచ్చు కానీ మళ్ళీ అది బూజు పట్టేస్తే
అప్పుడు బాగా బాగా వచ్చాయిగా.
వస్తాయి.
అయ్యలే బూజ అంటే అప్పుడు మనం ఈ కలపలేదు, అప్పుడు ఇది ఇచ్చారు ఆయన కోకో పిట్ అది.
అదే చూడాలి.
ఇది ఇక్కడ ఇవి తేజ.
ఆ వద్దు, ఆహా అవి అవుట్డోర్ ప్లాంట్స్ లో వేసుకోవాలి, ఇండిపెండెంట్ హౌస్.
ఇక్కడికొచ్చిన తర్వాత నేను ఏమేం మొక్కలు తీసుకోవాలో ఒక ఐడియాతో అయితే వచ్చానండి. బట్ ఇక్కడ ఏంటంటే కొంచెం ఆహ్, ఐడియా ఉంటది కదా అమ్మే వాళ్ళకి. సో, ఏది ఎండ అదంతా కూడా బాగా తగలాలి, దేనికి అసలు ఎండ తగలకూడదు, లైటింగ్‌తో ఉంటే సరిపోతుంది అనే కొన్ని ప్లాంట్స్ అవన్నీ కూడా ఇంకా అక్కడ వాళ్ళు అమ్మే వాళ్ళని కూడా కనుక్కుంటూ ఉన్నానండి. యాక్చువల్లీ చిన్న సైజ్ నందివర్ధనం అలాంటివి ఉంటాయి కదా! అది తీసుకుందాం అని చెప్పేసి అనుకున్నాను కానీ అది కొంచెం పెరిగిపోతే బాల్కనీలో కొంచెం ఇరుకిరుగ్గా ఉంటదేమో అని చెప్పేసి అదైతే తీసుకోలేదు. ఇందాక చూపించాను కదా! ఇంకా మా వారికైతే. సో, ఫుల్ లైటింగ్ అదంతా కూడా ఉండాలండి. అలాంటివన్నీ కూడా ఇండిపెండెంట్ హౌసెస్ ఉండే వాళ్ళకైతే చాలా పర్ఫెక్ట్‌గా అయితే సూట్ అవుతుంది. అండ్ ఇక్కడైతే కొన్ని గుత్తు గులాబీలు, అలాగే హైబ్రిడ్ గులాబీలు అవన్నీ కూడా దేశవాళీవి అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్‌లో అయితే ఉన్నాయండి. సో, ఇవన్నీ కూడా ఇంకా రోజ్ ప్లాంట్‌కి సంబంధించిన ఆహ్, ఫ్లవరింగ్ ప్లాంట్స్ అనమాట. సో, ఈ ప్రైజెస్ అవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ అయితే చెప్తూ ఉన్నారు.
జనవరి అయిపోయిన తర్వాత వస్తాయండి? ఎప్పుడు వస్తాయా? ఓకే. అంటే ఎక్కడ కొమ్మలు ఇది చేస్తా ఉండాలా?
అయిపోయిన తర్వాత ఇక్కడ కటింగ్ చేసుకుంటూ ఉంటే వచ్చేస్తామండి.
ఆహా ఓకే. ఈ చామంతులు తీసుకుందాం, ఒక రెండు వైట్ని ఎల్లో తీసుకుందాం.
అది రోజు
రోజు ఏదో ఒక రకం తీసుకుందాం. అది మొగ్గలు లేవు కదా మధ్య మనకి వెంటనే పూలు వచ్చాయి.
ఒకసారి చూడండి మొగ్గలు ఉన్నవి బాగుందా? అదిగో మొగ్గలు ఉన్నాయి కదా
ఇంకా డార్క్ లేదా? అది విడిచిపోతుంటే లైట్ అయిపోతుంది.
ఆ లాస్ట్లో.
ఇది పెద్ద పువ్వు అవుతుందా ఇది? ఇవి ఇంతే సైజా? ఇవి చూడు బాబు,
రెడ్ అండి అది.
ఇంతే సైజా?
సైజ్ అండి?
ఇంకా ఇందులో రకం ఒకటి, అది వద్దులే, ఈ రకం
సైజ్ అంతేనండి.
ఈ రకం విరుచుకునేది ఒకటి, ఇలా ఒకటా? అదే ఇక్కడ ఉన్నా నేను.
ఇదంతా మొక్క.
సిక్స్టీ సేమ్ రేట్
ఇది విడిగా లేవా? ఎలాగా కుండీల్లో కాకుండా మళ్ళీ మేము మార్చుకోవాలా, కుండీలు వేస్ట్ అయిపోతాయి.
ప్యాకెట్లో ఉండవండి, అట్లా లేవండి.
ఏది తీసుకున్నా వైట్ ఎల్లో ఇది మరి మొగ్గలు ఎక్కువ ఉంది,
ఇవన్నీ
మొక్క ఇంకా అలానే ఉంటుందా? అలా వస్తాయి అంతేనా?
అక్కడ నుంచి.
ఓపెన్ అవుతాయండి అవి.
మళ్ళీ మార్చుకోవాలండి.
తర్వాత మార్చుకోలేండి, సరిపోతాయి.
ఓకే ఓకే.
ఇది ఎలా ఉంది? ఇవి బాగాలేదా?
చిన్నవి మినీ టైప్ అండి.
సరే వదిలే.
ఇంకా తేజ
పువ్వులు చిన్నగా వస్తాయి. ఇవి పెద్దవా?
అవునండి,
అవి పెద్దవే కదా.
చూసుకో.
అది బాగుంది, ఇది బాగుంది.
అవి పెద్దవి, ఇవి పెద్దవండి.
ఇవి పెద్దవా?
పెద్దవే అండి, అలా ఉంచండి.
అది ఎప్పుడు ఎప్పుడు ఏ సీజన్ అన్నా వస్తాయా పువ్వులు?
ఇవే ఈ కలర్ తీసుకుంటా. ఇవి ఇది
ఇది ఎలాగా ప్లాంట్? ఇది సిక్స్టీయా?
రేట్ బ్రాండ్ సిక్స్టీ రూపీస్ అండి.
ఇంట్లో ఉన్నది కానీ అది నేను చిన్న కుండీలో వేసాను. అది
టే ఈ కలర్ తీసుకో,
ఏది ఇదా?
బాగుంది.
ఇది ఒకటి
ఏమంటారండి దాన్ని?
జినియా ఫ్లవర్స్
జినియా
దినియా.
జినియా
అక్కడ పెట్టు.
ఆరెంజ్ పెట్టమంటారా?
వద్దు వద్దు, రెండు పడతాయి బాగా.
తే చూపి తేజ.
ఎలాగ ఇవి?
మన కుండీలు పెట్టేసుకోవడమేనా?
రెండు కుండీలు. ప్లేట్స్ ఎలాగో ఉన్నాయి కదా,
ఓకే ఓకే. అవసరమైతే నేను విడిగా తెస్తానులే కుండీలు ఇక్కడికి వచ్చి పక్కనే కదా.
అది రెండే పడతాయి. మూడు మూడు పడతాయి.
డబలు అది
మూడు పడతాయా? మూడో ఇరుగ్గా అంటే ఒకటి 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 ఇలా గుచ్చుకుపోయినట్టు
అట్లే తేజ.
ఇరుగ్గా ఉంటాయేమోనని. ఫ్రీగా పడతాయా?
పడతాయండి, సింగిల్గా పడతాయి.
మూడు కుండీలా? అదే బాగా పడుతుంది. ఇది పట్టదు కదండి. ఇవి రెండే,
అదే అందులో రెండు పడతాయి, నాలుగు పడతాయి.
రెండు పడతాయి. రెండు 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 ఫ్రీగా పడతాయి.
అవి మూడు మూడు.
అది మూడు మూడు ఇరుగ్గా ఉంటాయేమో అని నాకు డౌట్.
ఏ ఇరుకుండదు, ఉండదు.
ఇరుకుంటుందండి.
ఇంకా కావాలని కొద్దిగా జరుపుకుంటాం.
మీరు పాట్ సైజ్ ఏ సైజ్ ఉంటుంది, ఈ సైజ్ ఉంటుందా?
ఇదిగో ఈ మోడలా? ఇదే
ఆ సైజు ఉంటాయి.
ఇదే ఇదంటావా?
ఆ సైజు
ఆ సైజు ఇంట్లోకి వస్తే నాలుగు పడతాయండి, ఫ్రీగా అయితే మూడు పడతాయి. ఇద్దరు भी है.
ఇదిగో నైన్ కిందన పెట్టు.
అది కిందకి దిగుతుంది.
ఇవి ఇచ్చే నైన్. Thank you.
ఆ ముందు పెట్టే.
ముందు పెట్టు, ఇందులో ఇది ఉంది. Thank you అండి. ఏ నైని కళ్ళు
నైని జాగ్రత్త.
మేము ఎందుకు ప్లాన్స్ తీసుకున్నాం?
హాయ్. నాకు ఇంట్లో పని తక్కువైపోయింది, అందుకని ప్లాంట్స్ తీసుకున్నాను.
మొక్కలు ఫేవరెట్ అయిపోయింది మమ్మీ.
డింగ్ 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 వెనకాతల స్టాండ్
ఆ స్టాండ్ ఏంటంటే ప్లాంట్స్ మనము కింద పెట్టుకో ఈజీగా ఉంటుంది.
కిందన క్లీన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందని.
స్టాండ్ నచ్చిందా తేజ?
మరి పెద్ద ఎలా ఉంది?
కానీ బాగుంది. కానీ స్టెప్స్లా అంటే ఇండోర్ ప్లాంట్స్కి బాగుంటుంది. మన బాల్కనీలో స్పేస్ ఆక్యుపై అయిపోద్దని.
ఇదిగో నీకు నచ్చినట్టు చేసుకో, ఏం కాదు, ఏం అవ్వదు. అది కూడా ఎండ బాగా తగులుతుంది హైట్లో.
ఏయ్ ఏయ్ అలా ఉన్నాయి.
రెండోది, రెండో విషయం ఫోర్టీన్ ఫిఫ్టీ చెప్పాడు, అలా ఫైనల్గా నైన్ ఫిఫ్టీకి వచ్చాడు స్టాండ్ తేజ.
చాలా
పాపం ఇంకా రాజమండ్రి కడియం అనేసరికి అలాగ పన్నెండు వందలు, వెయ్యి యాభై, వెయ్యి తొమ్మిది యాభై.
నైని అలా ఉన్నాయి, అలా ఉన్నాయి. ముందు మొక్కలు తీసే,
అట్లే నేను ఉన్న అలాది కూర్చుంటుంది.
వాతావరణం
కిందన పెట్టు, జాగ్రత్తగా పెట్టు.
ఇదిగో నీ నీకే ఇస్తాను, ఇదిగో పట్టుకో.
చూసారా?
స్లో నైని తేజ, ఇదే జామి ఇండోర్ టూ హండ్రెడ్ ఇది.
ఉండు.
నా నాదే.
కింద పెట్టు.
ఉమ్.
ఇదేం చెట్టు తేజ? ఇది అవుట్డోరా?
ఆహా, అది అవుట్డోరే.
అటు అటు
జాగ్రత్త నైని. నైని లేకు, గుచ్చుకుంది అనుకో. ఇటు కొంచెం ఇటువైపు లాగాల.
ఇలాగేనా?
అమ్మ బాబాయ్ జాగ్రత్త.
అది బాబు తీసేస్తాను. స్టాండ్ నేను చేస్తాను, మీరు వెళ్ళండి.
ఇంకా మొత్తానికైతే చక్కగా అనుకున్న పని అయితే సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ అయిపోయిందండి. వర్షం పడకముందే ఇంకా ఇంటికైతే వచ్చేసాం. ఇలా ఇంటికి వచ్చామో లేదో ఒకేసారి వర్షం అదంతా కూడా పడిపోయింది. అండ్ ఇక్కడైతే స్టాండ్ యాక్చువల్లీ తీసుకుందాం అని చెప్పి అనుకోలేదు, కానీ సరే ఇంకా కొంచెం క్లీనింగ్ అదంతా కూడా ఈజీగా ఉంటుంది, అలాగే నీట్గా ఆర్గనైజ్ చేసినట్టు ఉంటుంది కదా ప్లాంట్స్ అని చెప్పి స్టాండ్ అయితే తీసుకున్నామండి. ఇంకా దాంతోపాటు ఇంకా కొన్ని కుండీలు అవన్నీ కూడా తక్కువ ఉంటాయేమో అని చెప్పేసి కొత్త కుండీలు కూడా
ప్లేట్స్తో సహా అయితే తీసుకున్నాను. అండ్ ఇక్కడ ఇందాక చామంతి మొక్కలు అవన్నీ కూడా చూశారు కదా! చామంతి మొక్కలు నవంబర్, డిసెంబర్ అండ్ జనవరి టైంలో బాగా వస్తాయి కదండి. ఇది నేను తీసుకున్నవైతే ఇంకా three hundred sixty five days పూసే పువ్వులేనని చెప్పేసి ఇంకా ఆయన అయితే చెప్పారనమాట. సో అందు గురించి అయితే ఎల్లో కలర్, వైట్ కలర్ అయితే తీసుకున్నాను. ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత నయనకనైతే ఇంకా చదవడంలో అయితే ఇంకా పెట్టేశానండి. ఈ మంత్ సెప్టెంబర్ లెవెన్త్ నుంచి ఏంటంటే నయనిక వాళ్ళకి టర్మ్ వన్ ఎగ్జామ్స్ అవన్నీ కూడా జరుగుతున్నాయి. హోంవర్క్, రిటర్న్ వర్క్ అయితే ఏమీ లేదు, కానీ రోజు ఇంకా రివిజన్ వర్క్, చదివించవలసిన వర్క్ అయితే చాలా చాలా ఉంటుందన్నమాట. సో ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా అన్నీ కూడా అడుగుతున్నాను అనమాట. తర్వాత రోజు ఇంకా స్లిప్ టెస్ట్ అయితే ఉన్నది. సో ఆ ఇచ్చిన పోర్షన్ అదంతా కూడా వచ్చిందా లేదా అని చెప్పేసి ఇంకా చదివిస్తున్నాను. అండ్ ఇదంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా ఫుడ్ పెట్టేసి పడుకోబెట్టేయడమే. సో అదండి ఈరోజు వీడియో. మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే మటుకు కంపల్సరీగా లైక్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.